అక్కంపేటలో ఘనంగా తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జయశంకర్ సేవా సమితి రాష్ట్ర కమిటీ నేడు హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేట గ్రామంలో నిర్వహించిన వేడుకలకు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణ శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న, శ్రీరామమూర్తి సభ్యులు హాజరై మహా అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మా సేవా సంస్థ ద్వారా నిత్యం పేదలకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల్లో మంచి పేరును సంపాదించుకున్నదని, నేడు ఈ వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే జయశంకర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శంకర్ భక్తుల సత్యం మాట్లాడారు. సేవా సమితి ద్వారా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు, ఆరోగ్య శిబిరాలు, చెట్లు నాటుట ఇలా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఎస్ఆర్ రాష్ట్ర కమిటీ నాయకులు విజయ భద్రయ్యచారి, బ్రహ్మచారి రామ్మూర్తి, వీరబ్రహ్మం సత్యనారాయణ, బ్రహ్మచారి పెట్టం తిరుపతి, నల్మాస్ ధనలక్ష్మి శ్రీనివాస్, నరేంద్ర ప్రభాకర్, కంచర్ల ప్రసాద్, పాలకుర్తి లావణ్య, సూరం వైష్ణవి, రాంపల్లి మధు, చారి ఫారూక్, షారూక్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేట నుంచి శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి మా అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి గారు, అదేవిధంగా మా సమితి సభ్యులందరూ ఇక్కడికి ఇక్కడ కమిటీ మేరకు ఇక్కడ రావడం జరిగింది. శ్రీ కొత్తపల్లి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నేటి హన్మకొండ జిల్లాలోని అక్కన్నపేట గ్రామంలో జన్మించడం జరిగింది. అదేవిధంగా వారు తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి అమెరికా వరకు తెలంగాణ యొక్క ఆవిర్భావ ఆవశ్యకత గురించి తెలిపినటువంటి గొప్ప వ్యక్తి. వారు కేవలం తెలుగులోనే కాకుండా హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ భాషలో ఎంతో ప్రావీణ్యమైనటువంటి వ్యక్తి కొత్తపల్లి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. అదేవిధంగా వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వారు కేవలం అనేక ఉన్నత చదువులు చదివినటువంటి వ్యక్తి. వారు ముఖ్యంగా పిహెచ్డి ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చదివి, అదేవిధంగా సిఆర్ సిఆర్కే కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేసి, కాకతీయ విశ్వవిద్యాలయంలో రిజిస్ట్రార్గా, అదే కళాశాల సబ్ ఇది వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రొఫెసర్ గారు. అదేవిధంగా వారు అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా తొలి దశ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి జయశంకర్ గారు. తెలంగాణ రాష్ట్ర సమితి సాధనలో కేసీఆర్కు ముఖ్యంగా మార్గదర్శకంగా ఉండి వారికి అనుచరులుగా ఉండి అనేక సలహాలు సూచనలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన జయశంకర్ గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండులో వారు ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఆంధ్ర ఉద్యమానికి వ్యతిరేకంగా తను చిన్న వయసులోనే పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే విశాలాంధ్ర ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి వారు. అదేవిధంగా అనేక ఉద్యమాలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ఉద్యమంలో దానికి వ్యతిరేకంగా, అది మా తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ములికి ఉద్యమానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు వారు. అదేవిధంగా అనేక ఉద్యమాలు ముఖ్యంగా మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోని అనేక పట్టణాల్లో, గ్రామాల్లో తిరుగుతూ తెలంగాణ ఆవశ్యకత గురించి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి వారు. తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నియామకాలు, నిధులు వీటి ఆవశ్యకత గురించి అనేక రచనలు, అనేక పుస్తకాలు రాసిన ఒక గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈ విధంగా వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను మనందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు. అదేవిధంగా మేము లక్షపేట నుంచి శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులం. మా సమితి పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో ఏర్పడి మొదటి వార్షికోత్సవం, ఇటీవలే రెండో వార్షికోత్సవాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా సమితి యొక్క ఉద్దేశం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ, ప్రార్థించే పెదవుల కన్నా సేవలు చేసే మిన్న అనే కాన్సెప్ట్ తోటి మా సేవా సమితి ముందుకు వచ్చడం జరిగింది. దీనికి కర్త, కర్మ, క్రియ మా అధ్యక్షుడు పాటిపల్ల శ్రీరాములు సార్ గారే. అదేవిధంగా మేము మా చుట్టుపక్కల ఉండే ప్రదేశాల్లో ఎవరైతే విద్యలో వెనుకబడి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, నిరుపేద గృహిణులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే వైద్య సౌకర్యం లేని ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మా సేవా సమితి తరఫున తోచింది మేము చేయడం జరుగుతుంది. మేము ఈ సంవత్సరం ఒక సుమారు ఒక వంద సేవా కార్యక్రమాలను మేము విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. వారికి చుట్టుపక్కల నుంచి మా సేవా సమితిలో ఒక సుమారు రెండు వందల మంది సభ్యులు, వాళ్ళందరి సహకారంతో మా అధ్యక్షుల వారు ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా మా ప్రసన్నమ్మ ఇటీవలే మా ఒక శివాలయ విగ్రహానికి యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా పోయిన సంవత్సరం మా సమితి లోటు ఉంటే సార్ వల్ల పెద్ద అబ్బాయి ఒక రెండు లక్షలు, ఈ సంవత్సరం కూడా సార్ వల్ల చిన్న అబ్బాయి ఒక లక్ష రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో మా సేవా సమితికి పదిహేను లక్షల రూపాయలు ఖర్చులైతే ఒక పన్నెండు లక్షల రూపాయలు మాకు రావడం, ఈ విధంగా దాతల సహకారంతో మేము ముందుకు పోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వారి ఆశయాలు, సిద్ధాంతాలందరినీ మనందరినీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన ఈ దీని ఆర్గనైజేషన్ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Satyam. Akkampeta Jayashankar సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుని. నేటి మా అక్కంపేట గ్రామం లోపట ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్వగ్రామమైనటువంటి అక్కంపేట లోపట ప్రతి సంవత్సరము జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారి స్వగ్రామైనటువంటి అక్కంపేట మొదలుకొని అంతర్జాతీయ వేదికల మీద ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను తెలియజేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ప్రొఫెసర్ జయశంకర్ సార్ మాత్రమే. వారు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత, తెలంగాణ యొక్క రూపకల్పిత కల్పిత రూపానికి ఇచ్చినటువంటి వ్యక్తిగా మనము అభివర్ణించవచ్చు. వారు కేవలము విద్యార్థి దశలో ఉండగానే తెలంగాణ ఎలా వెనకబడుతుంది, వెనకబాటు పడడానికి కారణాలు ఏంటివి, ఆంధ్ర పరిపాలకుల యొక్క అగత్యాలు ఎలా ఉన్నాయనేటువంటి అనేక విషయాల పైన వారు వ్యాసాలు రాయడము, పుస్తకాలు రాయడము, వారి విద్యార్థి దశ మొదలుకొని వారి పూర్తి జీవితం చనిపోయేటువంటి వరకు కూడా, చివరి క్షణం వరకు కూడా కేవలం వారి యొక్క తపన, ఆకాంక్ష కేవలము ప్రత్యేక తెలంగాణ మాత్రమే. అందుగల కారణం ఏంటి అంటే తెలంగాణ వెనకబడడానికి ప్రధానమైనటువంటి కారణము నీళ్లు, నిధులు, నియామకాలు. అప్పుడు నీళ్లు కానీ ఆంధ్రాకే వెళ్ళేవి, నిధులు కానీ ఆంధ్రాకే వెళ్ళేది, నియామకాలు కూడా క్యాపిటల్ సిటీ అయినటువంటి హైదరాబాద్లో కూడా ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి రోజులు. అట్లాంటివన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలియపరిచి తెలంగాణ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఏర్పడితేనే కానీ మన ఉద్యోగాలు మనకొస్తాయి, మన నీళ్లు మనమే వాడుకోగలము, మన యొక్క నిధులు మనకే వస్తాయి అనేటువంటి బలంగా విశ్వసించినటువంటి ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. అందుకని చెప్పేసి వారు అనునిత్యం బ్రహ్మచారిగా ఉన్నటువంటి వారు కేవలము తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ మాత్రమే వారి యొక్క కళ, జీవితము, లక్ష్యము, వారి యొక్క ఆశయము. ఆ దానికి అనుగుణంగా అన్ని పార్టీలను తో ఏకమై ఏ పార్టీ కానీ, ఏ సంస్థ కానీ, ఏ స్వచ్ఛంద సంస్థ కానీ తెలంగాణ కొరకు పోరాటే ఎవరు వచ్చినా కూడా వారికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. అట్లా వారు ఆ కళ సహకారం కాకముందే వారు మరణించడం ఒక బాధాకరమైనప్పటికీ వారి ఆశయానికి అనుగుణమైనటువంటి తెలంగాణను సాధించడం మాత్రము మనము గర్వంగా చెప్పుకోవచ్చు. ఇక వారి పేరు మీదుగా ఏర్పడ్డటువంటి ఈ ప్రొఫెసర్ జయశంకర్ సేవా సమితి దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి మేము మా శక్తి మేరకు, తర్వాత దాతల సహకారంతో అనేక చక్కటి కార్యక్రమాల్ని వారి యొక్క ఉనికిని భంగపరచకుండా వారి స్వగ్రామంగా ఉన్నటువంటి వారి గ్రామాన్ని ఎంచుకొని మేము ఆ గ్రామంలోనే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చాలా సార్లు, రెండు మూడు సార్లు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. రెండు సార్లు మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కరోనా సమయంలో నిత్యావసర సరుకులను కూడా వారి పేరు మీదుగా చేయడం జరిగింది దాతల సహకారంతో. అదే విధంగా ఈ రోజు కూడా శ్రీ సాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట వారి ఆధ్వర్యంలో వారి యొక్క ఉదారమైనటువంటి స్వభావంతో వారు మూడు వందల మందికి ఈరోజు ఆహార అంటే అన్నదానాన్ని చేయడానికి వారు ముందుకు రావడం జరిగింది. వారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలోనే ఈరోజు జయశంకర్ సార్ యొక్క జయంతిని ఘనంగా నిర్వహిస్తూ వారి చేతుల మీదుగా కార్యక్రమాలు చేస్తూ ముందుకొస్తున్నాము. రాబోయే రోజులలో కూడా వారి యొక్క కార్యక్రమాలను ఇంకా ఇంకా ఘనంగా చేస్తామని చెప్పేసి చెప్తూ, ఇంకా మా నుంచి మేము ఏం కోరుకుంటున్నామంటే జయశంకర్ సార్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలనేది మా మొట్టమొదటి ఎవరికి రానటువంటి ఆలోచన మాది. అది ప్రభుత్వం కూడా హామీ ఇవ్వడం జరిగింది. దానికి మన ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పాఠ్య పుస్తకంలో కూడా వారి చరిత్రను పెట్టాలని చెప్పి, లిఖించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ వారి జన్మదినాన్ని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా నిర్వహించాలని చెప్పేసి మొదటి నుంచి మేము చేస్తున్నటువంటి డిమాండ్ అనేక రాజకీయ నాయకులను సంప్రదించడం కూడా జరిగింది. ఈ విధంగా అదొక్కటే కాకుండా జయశంకర్ సార్ స్వగ్రామైనటువంటి ఈ గ్రామాన్ని రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు దత్తత తీసుకొని దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేటువంటి కోరిక మా వైపు నుంచి డిమాండ్ ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో తన గ్రామంలోనే కేజీ టు పీజీ విద్యను ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు కేజీ టు పీజీ విద్యను ప్రభుత్వం అందించాలని చెప్పేసి కూడా మా జయశంకర్ సేవా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా సాధన కొరకు అనునిత్యం నిరంతరము మేము ఉన్నతాధికారులను, ప్రభుత్వ అధికారులను, మినిస్టర్లను కలుస్తూ ఈ యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. Thank you.
Akkampeta Acharya Kothapalli Jayashankar sir సేవా సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా వాస్తవ్యులు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు నిత్యం అండగా ఉంటూ ప్రజలందరిలో కూడా తలలో నాలుకలాగా ఉంటూ సాయం చేసే వారికి నేనున్నా అని అపన్న హస్తం అందిస్తున్న పెద్దలు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట మంచిర్యాల జిల్లా వారిచే శ్రీమతి శ్రీ పాటిమల్ల ప్రసన్న శ్రీరామమూర్తి అధ్యక్షులు మరియు సభ్యులు గారికి మరి జయశంకర్ సేవా సమితి తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి హైదరాబాద్ నుంచి కూడా మా రాష్ట్ర ఉపాధ్యక్షులు బొంగోజు భద్రాచార్య గారు, ఇతర మా కమిటీ సభ్యులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ కొత్తపల్లి వీరబ్రహ్మ గారు కూడా వచ్చి వచ్చి జాయిన్ అవుతారు మనతోని. చాలా సంతోషం మా అతిథులకు. మరియు మర్చిపోయిన వరంగల్ నుంచి మా బ్రహ్మచారి గారు మరొక మంచి పాటలు పాడుతున్నారు, వారు కూడా వారికి కూడా స్వాగతం. గ్రామస్తులకు, ఇతర సిబ్బందికి, ఇతర అధికారులకు కూడా స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు సారు జయ జన్మదినం సందర్భంగా మనం ఇక్కడ కలుసుకోవడం ఒక శుభ పరిణామం. మరి మా మూర్తి గారు, మూర్తి గారు అంటే చాలా వారి పేరులోనే మూర్తి అనే స్వభావం ఉన్నది. మరి మంచి ఒక మనసు, మంచి ఆప్యాయత, మరి చాలా మంచి ఒక అంటే సేవా తత్పరులు వాస్తవం కూడా. అంటే వారిని పొగడడం కాదు ఇక్కడ, వారి యొక్క ఉదారత గుణాన్ని మనం చూడాలి. మరి అంత దూరం నుంచి వారు ఇక్కడ రావడం అనేది మరి చాలా సంతోషం, శుభ సంతోషం.
కాబట్టి ఈరోజు సార్ని మనం ఒకసారి మరొకసారి వారి జన్మదిన సందర్భంగా సార్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగించాల్సిందిగా మా రాష్ట్ర అధ్యక్షుల వారికి నేను మైకులు ఇవ్వడం జరుగుతుంది. సార్, మీరు అందరినీ ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని కొనసాగించండి. Thank you.
నేను ఆచార్య కొత్తపల్లి జయశంకర్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిని డాక్టర్ శంకర్ సత్యం. ఈరోజు అక్కంపేట గ్రామంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి స్వగ్రామమైనటువంటి అక్కంప అక్కంపేట గ్రామంలో కూడా జయశంకర్ సార్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ అందులో భాగంగా నేడు వారి చరిత్ర కంటే ముందు ఈరోజు వారి పేరు మీదుగా దాదాపు ఒక మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి గాను మన చాలా దూరం నుంచి వచ్చినటువంటి ఆ శ్రీ శివసాయి గణేష సేవా సమితి లక్షెట్టిపేట వారు మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి వాస్తవ్యులు. ఆ కమిటీ యొక్క వితరణ వారి యొక్క ఉదారమైనటువంటి స్వభావంతో దాదాపుగా మూడు వందల మంది పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వారు ముందుకొచ్చారు. వారికి కమిటీ మా జయశంకర్ సేవా సమితి కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి జయశంకర్ సేవా సమితి అనేక సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇప్పటికే మూడు సార్లు దాదాపుగా మూడు నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాతల సహకారంతో. అంతేకాకుండా రెండు సార్లు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించి దాదాపు గ్రామంలో చుట్టూ గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి వైద్య సౌకర్యాలు వారికి సంబంధించిన.
సాయిరామ్, అందరికీ నమస్కారం. ఈ రోజున మా శివసాయి గణేష్ సేవా సమితి తరఫున ముందు ఈ కాకపేట గ్రామ ప్రజలకు ముందు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అలాగనే అసలు ఈ కార్యక్రమం మేము వస్తామని కూడా అసలు ఊహించలేదు ఎప్పుడు. ఎందుకంటే సారు ఎలాంటి గొప్ప వ్యక్తో అందరు చెప్పారు, అందరికీ తెలిసిన విషయం అందరికీ. కాకపోతే మా సమితికి ఇట్లా రావాలని ఏముంటుందని ఆలోచన అసలు ఏనాడు లేదు. అది ఈరోజు ఎట్లా వచ్చిందంటే మా మధు అని మా జర్నలిస్టు మా లక్షపేటలో ఉంటారు. ఆ మధు ద్వారాగా మన ఈ సత్యం గారు పరిచయం అయ్యారు. ఈ సత్యం గారి తర్వాత సార్ టీచర్ గారు పరిచయం అయ్యారు. వీళ్ళంతా పరిచయంతో ఒక నెల నుంచి జరుగుతుంది. సార్ సార్ మీ సేవా సమితి అంటే ఏమో మనం చేసేది కూడా మంచి సేవ, పైగా సారు చాలా మహోత్తమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. అందుకని ఆ ఉద్దేశమేనే అసలు ఇక్కడికి రావటం. ఎందుకంటే ఒక నూట యాభై కిలోమీటర్లు దాదాపు వచ్చినట్టున్నాం లక్షలపేట నుంచి. అయినా మాకేమో దాని గురించి బడ్డీ లేదు, ఇబ్బంది లేదు. మమ్మల్ని అడిగింది ఏంటంటే ఒక మూడు వందల మంది భోజనం పెట్టండి సార్ అన్నారు. పెడతామన్నాము. ఎందుకంటే మా సమితి కూడా ప్రతి ఒక్కరికి ఒక నిరుపేద కుటుంబానికి సాయం చేయాలనే ఉద్దేశంతో మా సమితి పుట్టింది. అసలు ఇందాక మా సార్ చెప్పాడు తిరుపతి గారు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి జరుగుతాయి అని చెప్పి. ఆ కార్యక్రమాల జోలికి పోవటం లేదు. ఎందుకంటే మా కార్యక్రమం సారు వల్లే ఇంత ఈ ఊరు రాగలిగా అనుకుంటున్నాను నేను, ఎవరి వల్ల కాదు. సారు గొప్పతనం గురించే ఇక్కడ రాగలిగా. ఎందుకంటే వేరే వాళ్ళైతే ఎందుకు వస్తాం, ఇక్కడ దాకా వచ్చే పని లేదు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి గొప్ప మనసుతోటి ఇక్కడ దాకా వచ్చి, ఈ ఊరు దాకా వచ్చి ఈ సేవ ఒకటి చేయగలిగా, అది కూడా మాకు ఒక అదృష్టం అనుకుంటున్నాను. అది సేవ చేయాలంటే ఒక అదృష్టం కూడా కావాలి ప్రతి ఒక్కదానికి. నాకు ఒకప్పుడు సేవ చేయాలంటే భయం వేసేది, ఎవరు డబ్బులు ఇస్తారో లేదో అని భయం వేసేది. అసలు ఎవరు అడుగుతారు, ఎవరు రాళ్ళు వేస్తారని చెప్పి. ఈ రాళ్ళు అంటే ఎప్పుడు పడతానే ఉంటాయి అనుకోండి, రాళ్ళు అన్ని వాళ్ళల్లో పడతానే ఉంటాయి రాళ్ళు. అసలు నేను వాటి గురించి లెక్క చేయను. రాళ్ళ గురించి కూడా సేవ చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. ఆ సంకల్పంలో భాగంగానే ఈ అక్కంపేట రాగలిగాం. ఇవాళ సారు అక్కంపేట కూడా ఎందుకు వచ్చామంటే సారు గొప్ప వ్యక్తిగా రాగలిగాం. లేకపోతే అక్కంపేట రావడం కూడా ఒక మహోన్నతమైన మా సమితికి కూడా ఒక పెద్ద అదృ- అదృష్టం అనుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం చేయడం మాకు కూడా ఒక మంచి పేరు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. ఈ నూట యాభై కిలోమీటర్లు వెళ్ళి ఒక చిన్న కార్యక్రమం చేసి వచ్చారండి. అందుకని అందరికీ ఈ సేవా సమితి తరఫున అక్కంపేటకి అందరికీ, జయశంకర్ గారి సేవా సమితి అందరికీ ధన్యవాదాలు.